ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు సంవత్సరాల మధ్య వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం స్థాపించిన కొత్త ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ సంస్థలకు వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ పార్టీ నిర్వహిస్తున్న కోటి సంతకాల సేకరణలో భాగంగా బుధవారం ఉదయం హైకోర్టు దగ్గర వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో న్యాయవాదులచే సంతకాలు సేకరణ నిర్వహించారు. ఈ సందర్భంగా హైకోర్టు న్యాయవాది కిషోర్ కుమార్ మాట్లాడుతూ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ చేయడం వలన పేద విద్యార్థులకు వైద్య విద్య అందనంత దూరమవుతుందని అన్నారు. ప్రజలకు నాణ్యమైన ఉచిత సూపర్ స్పెషాలిటీ సేవలు దూరమవుతాయని అన్నారు. లక్షల కోట్లు విలువ చేసే ప్రజల ఆస్తులు ప్రైవేటు పరం అవుతాయని తెలిపారు. ఐఐఎల్ నాయకులు జి జగదీశ్వర్ మాట్లాడుతూ పేద ప్రజలకు వైద్య విద్యను దూరం చేసే విధంగా చంద్రబాబు ప్రభుత్వం ప్రైవేట్ వ్యక్తులకు అప్పజెప్పడం విడ్డూరమని అన్నారు. కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేయడం హర్షించదగ్గ విషయమని అన్నారు. ఈ కార్యక్రమంలో హైకోర్టు న్యాయవాదులు కమసాని శ్రీనివాసులరెడ్డి, కాసా జగన్మోహన్ రెడ్డి ప్రశంసి ప్రసంగించారు. కాసిం, ఎల్లారెడ్డి వేణుగోపాల్, జానకిరామ్, ఎన్ శ్రీహరి, ఎన్ రాజారెడ్డి, కట్టా సుధాకర్, సప్తగిరి పెద్ద ఎత్తున న్యాయవాదులు పాల్గొన్నారు. PLEDGE TV, Vijayawada.
Medical కాలేజీని ప్రైవేటీకరణ చేస్తూ చేస్తూ జారీ చేసిన జీవోను వెంటనే, మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేస్తూ జారీ చేసిన జీవోను వెంటనే, జీవోను వెంటనే, మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేస్తూ జారీ చేసిన జీవోను వెంటనే, జారీ చేసిన జీవోను వెంటనే, ప్రైవేట్
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
జీవోను వెంటనే.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పదిహేడు మెడికల్ కాలేజీలని ప్రైవేట్ పరం చేయడం అన్నది అన్యాయం చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా గొంతెత్తి గొంతెత్తి చాటుతున్నారు. ముఖ్యంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ పిల్లలకు ఈ వైద్య కళాశాలలు ఏవైతే ఉన్నాయో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్మించింది, అది రాజ్యాంగంలో అధికారులకు అనుకూలంగా ప్రతి ఒక్కరికి విద్యా వైద్యం అందాలన్నది మన డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ ఆఫ్ స్టేట్ పాలసీలో ఏదైతే ఉందో దాన్ని బేస్ చేసుకొని నిర్మించినటువంటి ఈ మెడికల్ కాలేజీల్ని ఎవరో వ్యక్తి నిర్మించారని చెప్పేసి అనుకొని దాన్ని ఇంకో ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని వేరే ఎవరికి ఇస్తాం, ప్రైవేటైజ్ చేస్తామంటే అది దుర్మార్గమైన చర్య. అది దాన్ని అందరూ కూడా ముక్తకంఠంతో ఖండిస్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే ఇది ఒక ప్రభుత్వం స్థాపించిన మెడికల్ కాలేజీలు చెప్తే కానీ వ్యక్తి స్థాపించింది కాదు. ఎవరైనా సరే ఆ రోజు ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ అప్పుడున్నటువంటి ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో అవుటర్ రింగ్ రోడ్స్ కానీ లేకపోతే ఎయిర్పోర్ట్స్ కానీ ఎవరైనా నిర్మించారంటే దాన్ని కంటిన్యూ చేశారు. అలాగే ఇది ఉన్నదంటే మెడికల్ కాలేజీలు ఉన్నాయంటే మెడికల్ కాలేజ్ ఏంటంటే ప్రతి ఒక్కరికి అవసరం అది. అటువంటి మెడికల్ కాలేజ్ ఈరోజు పదిహేడు మెడికల్ కాలేజ్ అంటే సుమారు రెండు వేల మెడికల్ సీట్లు మనకి ఎస్పెషల్లీ బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు ఉపయోగపడతాయి. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా స్టాన్ఫోర్డ్, క్యాంబ్రిడ్జ్కి వెళ్ళి చదువుకునే స్థాయిలో ఎవరు లేరు. ప్రతి ఒక్కరు కూడా అనకూడదు, పేద మధ్యతరగతి కుటుంబాల్లో ఉండే వాళ్ళకి అందుబాటులో ఉన్నటువంటి కాలేజీలు ఏమున్నాయంటే ప్రభుత్వ పరంగా ప్రభుత్వం నిర్వహించే బాధ్యత, ప్రభుత్వంతో నడిపించవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్న తప్పితే కానీ ప్రతిదానికి ప్రభుత్వం దూరంగా ఉంటాను, నాకు సంబంధం లేదు, ప్రైవేటైజ్ చేసి ప్రైవేట్ వ్యక్తులతో నడిపిస్తామంటే మరి ప్రభుత్వాలు ఎందుకని చెప్పేసి నేను ఈ విధంగా ఈ ఈ సభాముఖంగా లేకపోతే ఈ ఇంటర్వ్యూ ముఖంగా నేను ప్రశ్నిస్తున్నాను. నా నేనే కాదు, నాతో పాటు ఇంత అంతో ఇంగిత జ్ఞానం ప్రతి ఒక్కరు కూడా ఇది తప్ప అని అని అందరూ అనుకుంటున్నారు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు దీని మీద దృష్టి పెట్టి ఆయన ఇక్కడ ఆయన నలభై సంవత్సరాలు పైనటువంటి రాష్ట్ర రాజకీయాలు ఉన్నారు కాబట్టి ఆయనకి మంచి చెడ్డ తెలుసు అని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఆయన ఇంకొకసారి దీని మీద నిర్ణయం తీసుకొని ఇది ఎవరో వ్యక్తి నిర్మించింది కాదు, ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రజలకి దృష్టిలో పెట్టుకొని నిర్మించినటువంటి మెడికల్ కాలేజీ చెప్తే కానీ ఎవరికో సంబంధించింది లేకపోతే ఎవరు ఎవరో ఒక ప్రైవేట్ వ్యక్తులు లేకపోతే ఎవరో ఒక కొంతమందికి మేలు కూర్చేటువంటి పనులు కాదు ఇవి. ప్రజా ప్రయోజనాల కింద వస్తుంది. ఇది లార్జర్ ఇంట్రెస్ట్ ఆఫ్ స్టేట్ అన్నప్పుడు ఆరు కోట్ల ఆంధ్రప్రదేశ్ ఆరు కోట్ల ప్రజలకు కూడా సంబంధించిన ఇష్యూ కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరు కూడా సమర్థించాలి. ఇది పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు ముందుకు రావాలి. ఇది ప్రజా సంపద. ఇది సుమారు ఎనభై వేల కోట్ల రూపాయల ఆస్తి ఈ రోజు ప్రైవేట్ పరం అవడం అనేది అది దుర్మార్గమైన చర్య. ఎవరు చేసినా సరే దాన్ని ఖండించాలి, ముక్తంగా ఖండించాలని చెప్పేసి మరొకసారి చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ప్రైవేట్ కాలేజీలన్నింటినీ కూడా జాతీయం చేయాలని ఉద్యమాలు చేస్తే ప్రభుత్వాలు కూడా కొంతవరకు ప్రైవేట్ కాలేజీలని జాతీయం చేసిన సందర్భాలు ఉన్నాయి. ప్రస్తుతం ఆ పరిస్థితి నుంచి వెనక్కి వెళ్ళి విద్య, వైద్యం ప్రత్యేకంగా జనాలకు అందుబాటులో లేకుండా చేసే కార్యక్రమంలో దుర్మార్గపు చర్యల్లో భాగంగా ముందు మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయడం కోసం ఈ ప్రభుత్వం పూనుకుంది. జనాల్లో కూడా దీనిపైన మొదట మొదట అవగాహన లేకపోయినా ఇక్కడ ప్రతిపక్షం తీసుకున్న మంచి స్టెప్స్ వల్ల ప్రతి ఒక్కరు కూడా వ్యతిరేకిస్తున్నారు, ఈవెన్ అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా. ఆ చర్యల్ని మనమందరం కూడా సమాజంలో ఒక స్థాయి కలిగిన న్యాయవాదులు ప్రత్యేకంగా తీవ్రంగా వ్యతిరేకించి ఈ కార్యక్రమానికి మద్దతు ఇవ్వడం నాకు చాలా సంతోషంగా ఉంది.
దాంతోపాటు మిగిలిన ప్రతిపక్షాలు కూడా ఈ ప్రతిపక్షాలు ఉన్నాయా లేవా అనే పరిస్థితి నుంచి బయటపడి ఈ దుర్మార్గపు చర్యల్ని అడ్డుకోకుంటే భవిష్యత్తు అంధకారం అవుతుంది. ఏ పార్టీ అయినా సరే, ఏ రాజకీయ నాయకుడైనా సరే, ఏ రాజకీయాలైనా సరే ప్రజలకు మేలు చేసేవిగా ఉండాలి. కానీ ప్రజలకి ఉండే హక్కుల్ని తీసేసే విధంగా ఉండకూడదు. ఇక్కడి నుంచి మొదలుపెట్టి ఈవెన్ పెద్ద పెద్ద విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే దాంతో ఏర్పాటైన విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని కూడా ప్రైవేటీకరణ చేయడం చేయడానికి చాలా చాలా దుర్మార్గమైన చర్యలు. అవి కుక్కని చంపాలంటే ముందు దాన్ని పిచ్చి పెట్టింది అనాలి. అది నష్టాల్లో ఉందని చెప్పేసి, విశాఖ ఉక్కు నష్టాల్లో ఉందని చెప్పి చెప్పి ఉద్దేశపూర్వకంగా నష్టాల్లోకి నెట్టి గనులను కేటాయించకుండా, ముడి ఖనిజం కావాల్సిన గనులను కేటాయించకుండా ప్రైవేటు వాడికి అక్కడ మిట్టల్ అనే వాడికి ఉక్కు ఫ్యాక్టరీ పెట్టుకోవడానికి గనులు కావాలని ఈ రాష్ట్రానికి సంబంధించిన ఎంపీలు సిగ్గు ఎగ్గు లేకుండా పార్లమెంట్లో అడిగారు. కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు, వాళ్ళ కోసం పనిచేస్తున్నారు. ఈ విధంగా ఒకటొకటే ప్రైవేటు వాళ్ళ చేతులకు తన్నుకొని పోయే కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వ చర్యల్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. నేను ప్రత్యేకంగా మా organisation I A L Indian Association of Lawyers నుంచి
విద్యా వైద్యం అనేది ప్రజల హక్కు అని గుర్తించి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వైద్యాన్ని చేరువగా తీసుకుపోవడం కోసం ఆరోగ్యశ్రీ అనే ఒక పథకాన్ని ప్రారంభించినారు. ఆరోగ్యశ్రీ పథకం మూలంగా ఎందరో నిరుపేదలు తమకున్నటువంటి ఆరోగ్యం సంబంధించినటువంటి బాధల్ని ఫీజులు, డాక్టర్ల ఫీజులు కానీ వైద్య ఖర్చులు కానీ భరించలేని వాళ్ళెందరో కూడా ఈ పథకం ద్వారా లబ్ధి పొంది తన ప్రాణాన్ని నిలబెట్టుకోగలిగినారు. అది ఆ ఉద్దేశాన్ని మరింత ముందుకు తీసు తీసుకెళ్తూ మన ప్రియమత ప్రియతమ నాయకుడు వైఎస్ జ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రైవేట్లో నడుస్తున్నటువంటి హాస్పిటల్స్కి ఈ ఆరోగ్య ఆరోగ్యశ్రీ రోగులను పంపించే అవసరం లేకుండా ప్రభుత్వంతో ప్రజల కోసం, ప్రభుత్వం డబ్బుతో ప్రజల కోసం పదిహేడు మెడికల్ కాలేజీలని ఒక్కొక్క జిల్లాకు ఒక మెడికల్ కాలేజీని ఉండేటట్లుగా చూసుకొని నిర్మించడం జరిగింది. ఈ రకంగా మెడికల్ కాలేజీలు ప్రభుత్వం ఉద్యో ప్రభుత్వం తరపున కట్టడం వల్ల సామాన్య ప్రజలకి వైద్య విద్య అనేది చాలా చేరువలోకి వెళ్తుంది. అలాగే వైద్యం కూడా చాలా చేరువలోకి వెళ్ళిపోతుంది. అలాంటి నిర్ణయాన్ని భరించలేక మళ్ళీ ప్రైవేట్ పరం చేసేదానికి ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం కుట్ర పన్ని రాజశేఖర రెడ్డి గారు తలపెట్టినటువంటి ఈ ఆరోగ్య
ప్రజా సంక్షేమం చేసే కోరే కో ఉండే పథకాలను ఈ వచ్చే ప్రభుత్వాలు కానీ ఏవైనా కానీ కొనసాగించాలా, కానీ వాటిని తీసేసి దాని మార్గంలో ప్రైవేటీకరణ చేయడం, ప్రజలకు ఉచిత విద్య అనే ఉచిత ఉచిత విద్య వైద్యం అనేది దొరకడం కష్టం. మనకు తెలుసు, మన భారతదేశంలో నియర్లీ అరవై నుంచి డెబ్బై శాతం వరకు రైతులు ఉన్నారు. వాళ్ళల్లో ఎక్కువ మంది చాలా బీదవారు ఉన్నారు. తన సొంత డబ్బులతో వైద్యము విద్య చేసుకోలేకపోయారు. ఈ ఈ విషయాన్ని గమనించి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పథకం తెచ్చి వైద్య పథకంలో.